ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా స్నేహితులే మాకు శత్రువులు అయిపోయారు, మా మీద లేనిపోని విషయాలు చెప్తున్నారు, మమ్మల్ని అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారు, అలాగే మా పక్కింటి వాళ్ళు, మా ఎదురింటి వాళ్ళు ప్రతి విషయంలో మాతో గొడవ పడుతున్నారు, మీరు చేస్తున్న ఈ పనుల్లో మధ్యలోనే ఆగిపోతున్నాయి, శత్రువుల మీద మా మీద ప్రయోగాలు చేశారని భయంగా ఉంది, అలాగే అనుమానంగా కూడా ఉంది. గుప్త శత్రువులు అంటే మాతో మంచిగా మాట్లాడుతున్నారు, మాతో చక్కగా మా విషయాలు తెలుసుకుంటున్నారు, మా మీద నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారు, ఇలా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. వీటికి ఏదైనా సరే ఒక తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. అంతకుముందు వీడియోలో కూడా నేను శత్రువుల గురించి వీడియోలో చెప్పాను. కొంతమంది పదార్థం దొరకడం లేదు, సమయం చిక్కడం లేదు, తేలికైన చెప్పండి, తేలికైన చెప్పండి అని చాలాసార్లు నుంచి అడుగుతున్నారు. వారందరి కోసం ఒక తేలికైన, చాలా తేలిగ్గా పనిచేసేది, మన ఇంట్లో ఉండేది, ఆ పదార్థం మన ఇంట్లో ఉంటుంది. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు ఏమీ లేవు. అంటే ఆహార నిబంధనలు కానీ, ఆడవాళ్ళ నిబంధనలు కానీ ఏ నిబంధనలు లేవు. ఎవరైనా ఈ ఉపాయం చేయవచ్చు. కానీ ఒకటే ఒక కండిషన్ ఏంటంటే వాళ్ళు మీకు శత్రువులై ఉండాలి. శత్రువులు కాకుండా చేస్తే మీరు మాత్రం ఇబ్బంది పడతారు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు మాకు నోటిఫికేషన్ రావడం లేదండి అంటున్నారు. మీరు గుర్తుంచుకోండి, మీరు వాట్సాప్లో చూస్తున్న వారు ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలా కాకుండా మీరు మామూలుగా షేర్ చేశారు కదా అని వీడియో చూసి వదిలేస్తే నేను చేసే వీడియోలు మీకు రావు. అలాగే నేను పాత వీడియోలు కూడా, చాలా పాత వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను. అవి కూడా మీకు చూడాలనుకుంటే కంపల్సరీగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. ఇది శత్రువులు అయిన వాళ్ళైనా సరే, అంటే కుటుంబ సభ్యుల్లో ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా సరే, వారు శత్రువు అయితే మాత్రమే ఈ ప్రయోగం చేయండి, లేకపోతే మీరు ఇబ్బంది పడతారు. ఒకటి ఏంటంటే మీరు ఈ ఉపాయం చేస్తే శత్రువు మీద విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే శత్రువులు నాశనం అవుతారు, అంటే వారు మానాన వారే పోతారు. నాశనం అంటే వేరే అనుకోమాకండి. లేదా వారి మనసు మారి మీ గురించి ఆలోచించడం మానేస్తారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటారు.
మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాయాన్ని చేస్తున్నప్పుడు ఇది బుధవారం నాడు చేయాలి. ఈ బుధవారం నాడు ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ఇంతకుముందే చెప్పాను. ఈ ఉపాయానికి కావాల్సిన ఏడు లవంగాలు కావాలి. ఇలా పువ్వు ఉండాలి, ప్రతి లవంగకి పువ్వు ఉండాలి, ఏడు కావాలి. ఇది మీరు ఏడు లవంగాలు తీసుకోండి. మీరు చేత్తో ఇలా పట్టుకోండి. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఇలా ఏడు పువ్వులునే పట్టుకోండి. మీ శత్రువు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుని మనస్ఫూర్తిగా బలంగా తలుచుకోండి. వాళ్ళ ఇమేజ్ మీకు ఉండాలి. మీకు ఒకవేళ వాడు ఎవరో తెలియకుండా మీ మీద, ఇప్పుడు ఉదాహరణకి చెప్తాను, సింపుల్ చెప్తాను, మిమ్మల్ని ఎవరో తెలియకుండా ఫోన్లు చేసి ఎలా చేస్తున్నారు అనుకోండి, లేదు మిమ్మల్ని ఏదో రకంగా అబ్యూజ్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళకి ఆ నెంబర్ ద్వారా పలానా వ్యక్తిని మీకు తెలియదు, వాడి ఫోన్ నెంబర్ తెలిసినా వాడి ఐడి తెలిసినా కానీ వాడిని తలుచుకోండి, పలానా వాడు పలానా చేసేవాడు తలుచుకోండి. చిత్రంగా అనిపించవచ్చు ఇది, ఎందుకంటే ఇందుట్లో అద్భుతమైన శక్తి దాగుంది. వశీకరణానికి, తంత్రానికి, మంత్రానికి, ఉచ్చాటనకి ఎన్నిటికైనా దీన్ని వాడవచ్చు. దీంట్లో శక్తి ఉంది. ఇది బుధవారం నాడు మీరు చేయవలసిందల్లా బుధవారం నాడు చేయాలి. ఒకవేళ ఆ వ్యక్తి ఫోటో కానీ లేకపోతే ఆ వ్యక్తి సంబంధించిన ఏదన్నా ఉన్నా కానీ ఆ ఫోటోకి ఈ లవంగల్ని ఏడింటిని గుచ్చాలి. ఒకవేళ ఫోటో లేదు, ఏమీ లేదు, లేకపోతే ఏం చేయాలో చెప్తాను. ఈ లవంగాలు తీసుకోండి, తలుచుకోండి, మనసు తలుచుకోండి. మీరు ఎవరు అంటే ఇది ఎలా చేయాలంటే, ఎవరు తిరగని ప్రదేశంలో ఆ వ్యక్తిని తలుచుకొని మీరు బయటకు వచ్చి, ఇంట్లోంచి బయటకు వచ్చి మీ పే మీ శత్రువు పేరు తలుచుకొని ఈ లవంగల్ని గొయ్యి తీసి మట్టిలో పాతి పెట్టాలి. ఎవరు తొక్కని ప్రదేశంలో, తొక్కే ప్రదేశంలో కాదు, అంటే ఆ ప్రదేశంలోకి ఎవరు తొక్కకుండా ఉండాలి. అలాంటి ప్రదేశంలో వీటిని పాతి పెట్టాలి. ఇది పాతి పెట్టిన తర్వాత అంటే మట్టి తీసి మట్టి లోపల పెట్టి పాతి పెట్టాలి. ఒకవేళ శత్రువు ఫోటో ఉంది, ఆ ఫోటోకి గుచ్చి ఆ ఫోటోతో పాటు ఈ ఏడు లవంగాలు ఆ ఫోటోకి గుచ్చి పాతి పెట్టాలి. ఫోటో లేదు, డైరెక్ట్గా తలుచుకొని మట్టిలో పాతి పెట్టాలి. ఇది బుధవారం నాడు చేయాలి. బుధవారం నాడు ఏ టైంలో చేయాలంటే మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏ టైంలో చేయవచ్చు. అది కూడా సూర్యోదయం అయిన దగ్గర నుంచి సూర్యాస్తమయంలో పగలపూట చేయాలి, రాత్రిపూట కాదు. ఇలా మీరు బుధవారం నాడు ఒక బుధవారం చేశారు, అలా మీకు ఎన్ని బుధవారాలు వీలైతే అన్ని బుధవారాలు చేయండి. ఒక ఐదు వారాల రెండు వారాలు కాదు, మీ శత్రువు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం తగ్గించే వరకు మీరు చేస్తూనే ఉండండి. ఖచ్చితంగా మీ శత్రువు మీకు అనుకూలంగా మారతాడు. అంటే ఆటోమేటిక్గా మీ గురించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన మానేస్తాడు. చిత్రంగా అనిపించవచ్చు, ప్రయత్నం చేయండి. ఇంతకన్నా తేలిక ఉపాయం కష్టం, ఎందుకంటే మంత్రం లేదు, తంత్రం లేదు, అలాగే ఓన్లీ పాతి పెట్టడమే. తొక్కే ప్రదేశంలో పాతి పెడితే మాత్రం ఫలితం రాదు. అంటే తిరిగే ప్రదేశంలో పాతి పెట్టారనుకోండి రాదు. ఎక్కడైనా సరే తిరగని ప్రదేశంలో పాతి పెట్టాలి. మాకు అవకాశం లేదండి అంటే మాత్రం చేయమాకండి.
ఇది మన ఇంట్లో కుండీలో పెట్టవచ్చా అని అడుగుతూ ఉంటారు. కుండీల్లో పెట్టమాకండి, ఇది భూమిలో పాతి పెట్టాలి. తొక్కని ప్రదేశంలో ఎక్కడైనా పార్కులు ఉన్నా కానీ, రోడ్డు పక్కన ఎక్కడైనా, అంటే మనుషులు తిరగని ప్రదేశం ఉంటుంది కదా, తిరగని ప్రదేశంలో ఎక్కడైనా సరే పార్కుల్లో కానీ, గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఎక్కడైనా పాతి పెట్టవచ్చు. సిటీలో అంటే పార్కులో ఏదైనా త్వర మనుషులు వెళ్ళని ప్రదేశం ఉంటుంది, అలాంటి ప్రదేశాల్లో చెట్టు మొదల్లో ఎక్కడన్నా ఉంటే అక్కడ ఏదైనా చెట్టు ఉందనుకోండి, ఇది చెట్టు అనుకోండి, ఇది చెట్టు అనుకోండి, ఈ చెట్టు మొదల్లో ఎక్కడన్నా పాతి పెట్టవచ్చు ఈ ఏడు. అలా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వారి మనసు మారుతుంది, వారు మీకు అనుకూలంగా మారుతారు, మిమ్మల్ని మీ గురించి ఆలోచించడం మానేస్తారు. అలాగే ఈ ఉపాయం చేస్తే అంటే ఒకటి గుర్తుంచుకోండి, బుధవారాలు బుధ అని మీకు ఏ రోజు బుధవారం వీలైతే ఆ బుధవారం చేస్తూ ఉండండి, ఆ శత్రువు నుంచి మీకు రక్షణ కలిగే వరకు. అంతేగాని ఒక బుధవారం చేసామండి ఆపేసాము సరిపోద్దని అడగమాకండి. ఎందుకంటే బుధవారం చేస్తే మళ్ళీ ఆ శత్రువు వాతావరణ పరిస్థితి చూసి మళ్ళీ కంటిన్యూ చేయండి. అలా మీరు ఎన్ని బుధవారాలైనా చేయవచ్చు ఈ ఉపాయానికి. అలాగే ఇందుట్లో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వాడు శత్రువు కాకుండా మాత్రం పొరపాటున చేయమాకండి. ఒకవేళ వాడు శత్రువు కాదు, మీరు చేశారు, దీనివల్ల వచ్చే నష్టం కూడా చెప్తాను. ఒకవేళ మీరు శత్రువు కాదు, వాడు ఇబ్బంది పెట్టాలని చేశారు, మీ మానసికంగా ఆర్థికంగా దెబ్బ తగులుతుంది. అంటే చేసే పని కూడా పోవచ్చు. అలాగే మెంటల్గా కుటుంబ సభ్యులు కూడా మీకు వ్యతిరేకంగా మారవచ్చు, మీరే డిస్టర్బెన్స్ అవ్వచ్చు, లేనిపోని విషయాల్లో మీరు ఇరుక్కోవచ్చు. అలాగే మీరు పోలీసుల ద్వారా కానీ కోర్టు ద్వారా కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది వాడు మీ శత్రువు కాకపోతే. ఇది గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మీ ఇప్పుడు ఏదైతే చెప్పామో వాడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాడు ఆ రకంగా ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. ఓకే మిత్రులరా, ఇది కొంచెం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయండి. ఎందుకంటే చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. చిన్నదే కదా అనుకోవచ్చు, కానీ ఫలితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఎవరైనా ఆడవారైనా చేయవచ్చు, మగవారైనా చేయవచ్చు. శత్రువు అయితే మాత్రమే చేయండి. చాలా తేలికైంది, ఎందుకంటే మంత్రం లేదు కాబట్టి, ఎలాంటి నియమాలు లేవు కాబట్టి, ఆహార నియమాలు ఏమీ లేవు కాబట్టి జాగ్రత్తగా చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. మీకు నెక్స్ట్ వీడియోలో శత్రువులు చేసే తంత్రప్రయోగాల గురించి ఎలా బయటపడాలో ఒక చిన్న వీడియో చెప్తాను. అలాగే కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఉన్నవారికి తేలికైన బయటపడే ఉపాయం కూడా చెప్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.